విశ్వకర్మల ఐక్యత. ఈరోజు విరాట్ విశ్వకర్మ యజ్ఞ మహోత్సవం యావత్ దేశంలో ప్రతి రాష్ట్రంలో కానీ జిల్లాలో కానీ పెద్ద మొత్తంలో విశ్వకర్మ విశ్వకర్మలందరూ పాల్గొని వృత్తులను పక్క వేసి సామాన్లు పక్క పెట్టుకొని వాళ్ళు చేసే పనిముట్లు పనిముట్లు పక్క పెట్టుకొని విరాట్ విశ్వకర్మ యొక్క విరాట్ విశ్వకర్మ యొక్క కళ్యాణానికి జయంతికి అందరూ అందరూ వచ్చి భక్తి శ్రద్ధలతో పిల్ల పాపలతో ప్రతి ఒక్కరూ అన్నదమ్ముల్లాగా అక్కయ్యలాగా వచ్చి ఈ యొక్క విశ్వకర్మ జయంతిని పురస్కరించుకొని పూజ చేయడం జరుగుతుంది. ఇది ఈ యొక్క విశ్వకర్మ జయంతి లోక కళ్యాణార్థం ప్రతి ఒక్కరూ హోమం చేసుకొని అందరూ నియమ నిబంధనలతో ఆ భగవంతుని పూజించుకుంటూ సమాజం దాదాపు ఉన్నటువంటి కలియుగంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ మంచిగా ఉండాలి, అందరూ సుఖ సంతో సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పి ఆనందంతో ఈ రోజు విశ్వకర్మ భగవాన్ని పూజించడం జరుగుతుంది. రాష్ట్రంలో దాదాపు మా విశ్వబ్రాహ్మణులు మాత్రం మినిమం దాదాపు ఇరవై లక్షల మంది ఉన్నారు. ఇరవై లక్షలతో పాటు కూడా ప్రతి ఒక్కరిని కలుపుకొని పోయి ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ఆ భగవంతుడు ఆ విశ్వకర్మ భగవానుడు సుఖ సంతోషం చేసినటువంటి మా యొక్క విశ్వకర్మ కళ్యాణ మండపాన్ని విశ్వకర్మ యజ్ఞాన్ని పురస్కరించుకొని మాకు దీవెనలు ఇచ్చి లోక కళ్యాణార్థము కార్యక్రమంలో పాల్గొంటారని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, నా పేరు ఎర్రోజు భిక్షపతి, తెలంగాణ విశ్వ బ్రాహ్మణ విశ్వకర్మ ఐక్య సంఘం రాష్ట్ర అధ్యక్షునిగా కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతుంది. ప్రతి జిల్లాలో, ప్రతి మండలంలో, ప్రతి ప్రతి గ్రామంలో కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని ఈ యొక్క లోక కళ్యాణార్థం ఈ రోజు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులకు మరియు శ్రేయోభిలాషులకు, ఈ కార్యనిర్వహణ ఏర్పాటు చేసినటువంటి పెద్దలకు అందరికీ పేరు పేరున ప్రత్యేక నమస్కారం తెలుసుకుంటూ మా రాష్ట్ర కమిటీ ఆధ్వర్యంలో ఎల్లవేళలా ఇదే రకంగా ఎప్పుడు కూడా ప్రతి సంవత్సరం చేయాలని చెప్పి కూడా ఆ విశ్వకర్మ భగవాన్ని కోరుకుంటూ.
ఆయన కలియుగానికి వచ్చి కలప, ఇనుము, స్వర్ణకారులు, కంచరి ఇలాంటి వృత్తులు చేసి కలియుగం యొక్క విధి విధానాలను నేర్పించి ఈ పంచవృత్తులను నిర్మించి కలియుగంలో కూడా శాంతి భద్రతలు ఇలా ఉండాలి, ఇలా వృత్తిపరంగా చేయాలని చెప్పి దేవతామూర్తుల నుంచి వచ్చినటువంటి ఇది విశ్వకర్మ. ఈరోజు ఈ విశ్వకర్మ యజ్ఞానికి మా ఇక్కడ కమిటీ సభ్యులు కానీ, రాష్ట్ర అధ్యక్షులు కానీ, పురోహితులు కానీ, మేము కానీ ఇలాగే ప్రతి సంవత్సరం ఈ యజ్ఞం జరుపుకొని రాష్ట్ర గవర్నమెంట్లు కానీ సెంట్రల్ గవర్నమెంట్లు కానీ దీన్ని అధికారికంగా లాంఛనంగా ఈ వృత్తులకు జీవనోపాధి కానీ వీళ్ళకున్న ఏటి లోటుపాట్లు ఏదైతే ఉన్నాయో అవన్నీ సక్రమంగా నిర్వహించి ఈ విశ్వకర్మ భగవానుడిని దేశ సముక్తంగా నిర్మూల దీన్ని నిర్మించే విధంగా ప్రభుత్వాలు ముందుండి దీన్ని ముందు నడిపించి మాలాంటి వాళ్ళకి కానీ కింది స్థాయిలో కానీ వీళ్ళకు చేతి వృత్తులు కానీ జీవనోపాధి కల్పించి ఇంకా ఇలాంటి యజ్ఞాలు జరుపుకునే విధంగా ప్రభుత్వాలు కానీ ఇక్కడ ఉన్న భక్తులు అందరూ సహకరించి దీన్ని సద్వినియోగం చేసుకోవాలని ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
విశ్వకర్మ విశ్వకర్మ యొక్క జయంతి యజ్ఞంలో పాల్గొన్న భక్తులందరికీ ఆ భగవంతుని ఆశీస్సులు ఉండాలని మేము కోరుకుంటున్నాము. విశ్వశాంతికై చేసే యజ్ఞం ఇది. ఏదో విశ్వకర్మ అంటే ఐదు వృత్తుల వాళ్ళు చేసేది కాదు, ప్రతి ఒక్క మానవాళికి అవసరమైనది అని సృష్టికర్త ఈ ప్రపంచ ప్రపంచంలో ఉండే సర్వకోటి సర్వ జీవకోటికి ఆయనే ఆధారం, ఆధారభూతం. కాబట్టి సమస్త జీవులు కూడా ఆ విశ్వకర్మ వేడుకుంటాయి. వేరే వేరే రాష్ట్రాల్లో అన్య మతస్థులు, అన్య కులస్తులు అందరూ ఏ ఏ పని చేసే వారు కూడా చేసుకుంటారు. దీన్ని ఎక్కువ విస్తరింపజేయాలనే ఉద్దేశంతో వాడ వాడ పెట్టడం జరుగుతుంది. ఎప్పుడు మేము చిన్నతనంలో ఊళ్ళల్లో ఎక్కడో కాడ పెట్టేది, మాకు అప్పుడు ఎక్కువ ఎవరు అందకపోయేది, తెలియకపోయేది. ప్రతి ఒక్కరు విశ్వకర్మ గురించి తెలుసుకొని ఆరాధన ఏర్పాటు చేసుకొని సెప్టెంబర్ పదిహేను నరేంద్ర మోడీ గారు గారు కూడా నరేంద్ర మోడీ మోడీ గారు కూడా ఆ మనకు ఈరోజు సెలవు ప్రకటించడం జరిగింది జాతీయంగా. కాబట్టి అందరూ సుఖ సంతోషాలతో ఎల్లవేళలా ఉండాలని కోరుకుంటూ జయ విశ్వకర్మ. నా నా పేరు బన్నోజు భాస్కరాచార్యులు, వాస్తు జ్యోతిష సిద్ధాంతిని. ఈ టీం కూడా ఒక మెంబర్లు.